విరాట్ తన బిజినెస్ సంబంధించి ఒక అతన్ని ఇంటికి తీసుకువస్తాడు. ఈవిడ మా అమ్మగారు అని చెప్పగానే నమస్తే అని చెప్పని కూర్చుంటాడు. కూర్చున్నాక విరాట్ అయితే అతనితో ఈ విధంగా అంటూ ఉంటాడు. ఏంటి సార్ మీరు ఉదయం మీరు వచ్చిన దగ్గర నుంచి మూడ్ ఆఫ్గా ఉన్నారు అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. అప్పుడే చంద్రకళ అయితే అతన్ని చూస్తుంది. ఇతన్నే కదా నేను ఉదయం గొడవ పడింది, ఇతనేంది మా ఇంటికి వచ్చాడని చెప్పని అయితే అనుకుంటూ ఉంటుంది. అతను నేను ఉదయం సిటీలోకి వచ్చాక ఒక అమ్మాయి నాతో గొడవ పడింది, చాలా చీప్గా మాట్లాడింది అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. ఆ గొడవ గురించి అంతా మొత్తం విరాట్తో చెప్తూ ఉంటాడు. తను ఏంటమ్మాయి బండి ఆ రోడ్డుకి ఎదురుగా పెట్టావు అని చెప్పని అయితే అడుగుతూ ఉంటుంది. ఈ రోడ్డు ఏమన్నా నీ సొంతమా, నువ్వు ఇష్టం వచ్చినట్టు పోవడానికి అని అనగానే నేను ఎవరో నీకు తెలుసా అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. నువ్వెవరైతే నాకేంటి, నేను పెద్ద బిజినెస్ మ్యాన్ని, నీకు తెలుసో లేదో అని చెప్పగానే చంద్ర అయితే నువ్వు ఎవరైతే నాకేంటి, కానీ కొన్ని రూల్స్ అనేవి పాటించాలి, ఆ మాత్రం తెలియదా నీకు అని చెప్పని, నీ ఇష్టం వచ్చిన నువ్వు కారులో వెళ్తూ ఉంటావు, యువతల వాళ్ళ మీద నీళ్లు చల్లుతుంటే చూసుకోవా అని చెప్పి చాలా ర్యాష్గా మాట్లాడుతూ ఉంటుంది. సరేనని చెప్పని అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయాక చంద్రకళ ఇంటికి వస్తుంది. చంద్రకళ ఇంటికి రాగానే ఇదంతా చూస్తూ అక్కడ నించొని చూస్తూ ఉంటుంది. అప్పుడు అతను ఈ విధంగా అంటూ ఉంటాడు, జీవితంలో నేను ఆమె మొహం చూడకూడదు అనుకుంటున్నాను, నన్ను చాలా ఇన్సల్ట్ చేసింది అనుకుంటూ ఉంటాడు. ఇక విరాట్ అయితే తనకు సంబంధించిన డీల్స్ అన్ని ఒప్పుకొని సైన్ చేస్తూ ఉంటాడు. అప్పుడు అతను ఈ విధంగా విరాట్ ఒక్క నిమిషం ఆగు అనగానే ఎందుకు అని అడుగుతూ ఉంటాడు. ఎందుకంటే మీకు సంబంధించి నామినీ సంతకం కావాలి కదా అనగానే శ్యామలాదేవి అంటే వాళ్ళ భార్య సంతకమేనా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న జగదీశ్వరి అయితే చాలా కోపంగా ఉంటుంది. ఇక నామినీ భార్య అనగానే చంద్రకళ అయితే అయ్యో ఇప్పుడు నేను కిందకి వెళ్ళానంటే వాళ్ళు నన్ను చూశారంటే ఈ ఈ గొడవ చేస్తారో ఏమో అని చెప్పనైతే చాలా భయపడుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది. అతను ఖచ్చితంగా ఈ డీలు నన్ను చూశాడంటే ఈ డీల్ ఆగిపోతుంది. దాంతో విరాట్ అత్తయ్య అయితే నన్ను చాలా కోపడతాడు, శ్యామలా పిన్ని కూడా నా మీద చాలా కోపం వస్తుంది అని చెప్పనైతే అనుకుంటూ అక్కడే ఉండి చూస్తూ గమనిస్తూ ఉంటుంది.